అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో
నవోదయ నోటిఫికేషన్ అనేది ఐదు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను నోటిఫికేషన్ అనేది విడుదల అనేది జరిగింది. అయితే ఈ వీడియోలో మనం సిక్స్త్ క్లాస్ అడ్మిషన్ అవటానికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, అలాగే నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనం ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎలా చేసుకోవాలి, అలాగే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పటిలోగా కంప్లీట్ చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే మొత్తం వివరంగా మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇప్పటివరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
అయితే నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే J N V S sixth class admissions two thousand twenty five twenty six అనే మనకి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరవ తరగతి ప్రవేశాలకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది ఇక్కడ జరుగుతుంది. అయితే దీనికి రాత పరీక్ష తేదీ కూడా వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఉన్న నవోదయ విద్యాలయాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఆరవ తరగతి ప్రవేశాలకు జవహర్ నవోదయ విద్యాలయ సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలైందని ఇక్కడ తెలపడం జరిగింది. అయితే ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులు దీనికి అర్హులు. అయితే ఆసక్తి కలిగిన విద్యార్థులు సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ కింద దేశంలోని మొత్తం ఆరు వందల యాభై మూడు విద్యాలయాల్లో సీట్ల భర్తీకి ఈ ప్రవేశ పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే దీనికి అప్లై చేసుకోవడం కోసం ఏంటంటే ఆ విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థికి వయసు అనేది ఈ ఈ విధంగా స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఒకటి ఐదు రెండు వేల పదమూడు నుంచి ముప్పై ఒకటి ఏడు రెండు వేల పదిహేను. సో ఈ మధ్య డేట్లో జన్మించి ఉన్నట్లయితే వాళ్ళు మాత్రమే ఈ ఎగ్జామ్కి అర్హులుగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏ ఏ లాంగ్వేజ్లో ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు ఇప్పుడు చూద్దాం. తెలుగు, అలాగే తెలుగుతో సహా ఇంగ్లీషు, హిందీ, మరాఠీ, ఉర్దూ, ఒరియా, కన్నడ, బోడో, బెంగాలీ, అస్సామీ, పంజాబీ వంటి ఆయా రాష్ట్రాల వైజ్గా స్థానిక భాషలో ఈ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముందు ఎగ్జామ్ టైమింగ్స్ అనేవి ఉదయం పదకొండున్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అయితే ఈ డేట్స్ని ఏం చేస్తారంటే మనకు కొద్ది రోజుల్లో డేట్స్ని కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ డేట్స్ ప్రకారము ఏ డేట్ అయితే పడిందో ఆ డేట్లో మార్నింగ్ పదకొండున్నర నుంచి మధ్యాహ్నం వన్ థర్టీ వరకు కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అయితే ఈ ఎగ్జామ్లో మనకి మూడు విభాగాలుగా ఉంటుంది. అయితే మొదట ఏంటంటే మ్యాథమెటిక్స్, అలాగే రీజనింగు, అలాగే లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉంటుంది. అయితే వంద మార్కులు చూసుకున్నట్లయితే యాభై మార్కులు వచ్చేసరికి మెంటల్ అబిలిటీ, అలాగే అర్థమెటిక్స్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్, లాంగ్వేజ్ టెస్ట్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్, టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అలాగే ఎగ్జామ్ అనేది టూ అవర్స్లో రాయాల్సి ఉంటుంది. అది కూడా ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఓఎంఆర్ షీట్లు ఇస్తూ దాని ప్రకారము పిల్లలు ఈ ఎగ్జామ్ని రాయాల్సి ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. ఒక తప్పు రాసినట్లయితే ఆ తప్పుడు సమాధానానికి one point two five marks అనేవి కట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఎగ్జామ్లో ఎలిజిబిలిటీ వచ్చినారో వాళ్ళకి ఈ సీట్ అనేది ఇచ్చి ఎక్కడైతే మీ మీ జిల్లాల్లో ఉండేటువంటి నవోదయ స్కూల్లో చదవడానికి అర్హతలుగా పొందుతారు. అయితే
నెక్స్ట్ కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసరికి విద్యార్థి తాలూకా ఆధార్ కార్డు, అలాగే విద్యార్థి సంతకం, అలాగే విద్యార్థి తాలూకా పాస్పోర్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే ఫోన్ నెంబరు, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జీమెయిల్, అలాగే తల్లి లేదా తండ్రి తాలూకా లేదా సంరక్షణ తాలూకా సంతకం అనేది అవసరం అవుతుంది. సో ఈ పైన చెప్పిన ఫైవ్ ఉన్నట్లయితే మనం అప్లికేషన్ చే చేసేటప్పుడు ఈ ఫైవ్ మనకి అవసరమే ఉంటుంది.
నెక్స్ట్ నవోదయ వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి ఈ అప్లికేషన్ని ఫిల్ చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ టైంలో దీన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఎలా అప్లై చేయాలి, టోటల్ ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఎలా అప్లై చేయాలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. మీరు ఆ వీడియోను చూసి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఫీజు కానీ ఏమీ లేదు. చాలా సింపుల్గా మీ ఇంటి వద్ద నుంచే అప్లై చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అలాగే మిగిలిన వాళ్ళకి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేటివ్ న్యూస్ని వాళ్ళకు కూడా తెలియచేయండి. Thank you for watching.